నోట్లో ఇలాచీ వేసుకోవడానికి, ఎందుకంటే మనం మంత్రాలు అవన్నీ చదువుతాం కాబట్టి మనం చేసే ఆ పూజ లైక్ ఆ స్మెల్ కూడా మనకి అమ్మవారికి మనం మంచి స్మెల్ ఇవ్వగలగాలి. అలాగే మనం అత్తరు ఒకవేళ వేసుకోవాలనుకుంటే జాస్మిన్ కానీ శాండిల్ కానీ అత్తరు వేసుకుంటే మనం ఈవెన్ అత్తరు తయారు చేసినప్పుడు కూడా ఇవే వేసి తయారు చేస్తాం కాబట్టి.
ఓ వెయ్యేళ్ళు ధనధాన్యాలతో భర్తతోని పిల్లలతోని కలకాలం హ్యాపీగా వర్ధిల్లు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఫ్రైడే వీడియో పూజ జరుగుతుంది ఇప్పుడు. So welcome back to our channel, welcome back to Socalled Sudha. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే నేను సుధాకృష్ణ, రోజు తప్పించి రోజు సాయంత్రం ఐదు గంటల కంటెంట్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు వీడియో అయితే ఏంటి అనుకుంటున్నారా? ఎస్, ఈరోజు మన వైభవలక్ష్మి వ్రతం నడుస్తుంది. So this is eleventh week. నేను ట్వంటీ వన్ వీక్స్కి దండం పెట్టుకున్నాను అనమాట. సో లెవెన్త్ వీక్ ఈరోజు నడుస్తుంది అనమాట. ఎలాగో చాలామంది అడుగుతున్నారు పూజ చేసి చూపించండి, పూజ చేసి చూపించండి, డీటెయిల్డ్గా మాకు అర్థమవుతుంది అని చెప్పి. అందుకని ఇంకా నేనైతే ఫిక్స్ అయిపోయాను డీటెయిల్డ్గా చూపించడానికి. ఈరోజు ఎలాగో వ్రతం చేస్తున్నాను కాబట్టి మీ అందరితో అది షేర్ చేసుకుంటాను. టోటల్గా వీడియో తీస్తూ మీ అందరికీ అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి నేను షేర్ చేస్తాను. ఎందుకంటే వీడియో తీస్తూ వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది కొంచెం కష్టం. After later on voice over ఇచ్చి నేనైతే వీడియో పోస్ట్ చేస్తాను. రేపు మీకు ఇద్దరు ఈ వీడియోనా మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ వీడియోనా తెలీదు, వస్తుంది. So stay tune guys. First time channel చూస్తున్న వాళ్ళు ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. అలాగే బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకుంటే అన్ని నోటిఫికేషన్ మీ వరకు రీచ్ అయిపోతాయి. సో మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు గెట్ రెడీ విత్ మీ ఏమి స్పెషల్గా లేదు, నేను మేకప్ కూడా కాదు, కాంపాక్ట్ జస్ట్ పౌడర్ రాసుకొని లిప్స్టిక్ వేసుకొని. ఎలాగో అమ్మవారికి ఏంటంటే మనం కొంచెం నీట్గా ఉండాలి, అందంగా అని కాదు నీట్గా ఉండాలి. లిప్స్టిక్ అలాగే చిన్న కాజల్ లైనర్ పెట్టుకున్నాను, that's it ఈరోజు అంతే. అండ్ ఐబ్రో ఎలాగో ఫిల్ చేసుకుంటాం అంతే. మేకప్ బ్లషాన్స్ అవి ఏం వేసుకోలేదు, వేసుకోవచ్చు అదేం ప్రాబ్లం లేదు. బట్ నేనైతే అవన్నీ ఇప్పుడు వేసుకోలేదు, ఎందుకంటే మనం పూజ టైం అవుతుంది అండ్ స్ట్రెయిన్ అయిపోయి ఉంటాం కాబట్టి ఫాస్టింగ్. సో అందుకని ఏం వేసుకోలేదు. అండ్ హెయిర్ స్పెషల్గా నేను చెప్దాం అనుకున్నాను, ఉదయం వీడియోలో కూడా చెప్పడం మర్చిపోయాను. హెయిర్ అయితే నేను ఈరోజు కోమ్ చేయనండి. ఫ్రైడే ఎప్పుడు కోమ్ చేయను. నాకు నేను ఉపవాసాలు చేస్తున్నప్పటి నుంచి కూడా అది నాకు అలవాటు. ఈవెన్ పూజ చేసినా చేయకపోయినా కోంబ్ అయితే చేయను. ఆ రోజు ఏదైనా ఫంక్షన్ ఉంటే హెయిర్ని అలా పెట్టుకుని వెళ్ళిపోతాను అంతే. సో అది ఇలాగే ఉంటుంది కోంబింగ్ చేయకుండానే. అండ్ ఇప్పుడైతే మనం గాజులు అయితే నేను గ్రే అండ్ రెడ్ తీసాను, చూద్దాము ఎలా మ్యాచ్ అవుతాయి. ఎందుకంటే నేను బేసిక్గా గాజులు ఎక్కువ వేసుకోవడం చాలా చాలా తక్కువ, బట్ ఈరోజు నేను ట్రై చేస్తున్నాను గైస్. నేనైతే ఇలా సెట్ చేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. సో గ్రే అండ్ రెడ్ ఈరోజు గోల్డ్ బ్యాంగిల్స్ అవేం వేసుకోవట్లేదు, ఎందుకంటే ఇవన్నీ గాజు గాజులే. సో ఇవి ఉన్నాయి కదా, ఇవి ఒక్కటే మెటల్ అనమాట, మిగతా అంతా గాజు గాజులే. సో ఇవైతే ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత బ్యాంగిల్స్ వేసుకోవడం అనమాట. గైస్ బ్యాంగిల్స్ అయితే వేసేసుకున్నాను. సో ఇప్పుడు జ్యువెలరీ అంటే బ్లాక్ బీడ్స్ వేసుకుందామని అనుకుంటున్నా. అలాగే మనం అత్తరు ఒకవేళ వేసుకోవాలనుకుంటే జాస్మిన్ కానీ శాండిల్ కానీ అత్తరు వేసుకుంటే, మనం ఈవెన్ అత్తరు తయారు చేసినప్పుడు కూడా ఇవే వేసి తయారు చేస్తాం కాబట్టి. ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను ఇక్కడ నేను. మనం ఫాస్టింగ్లో ఉన్నా ఎలా అయినా పర్వాలేదు, మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నోట్లో ఇలాచీ వేసుకోవడానికి, ఎందుకంటే మనం మంత్రాలు అవన్నీ చదువుతాం కాబట్టి మనం చేసే ఆ పూజ లైక్ ఆ స్మెల్ కూడా మనకి అమ్మవారికి మనం మంచి స్మెల్ ఇవ్వగలగాలి. సో అది అందుకని ఇలాచీ వేసుకుంటే చాలా మంచిది. సో సుగంధ భరితాలతో మనం అమ్మవారిని పూజ చేయాలంటాం కాబట్టి అది వేసుకొని మీరు బయటికి ఉమ్మేసి పూజలో కూర్చోవచ్చు. సో అది ఎందుకంటే మనకు ఫ్రాగ్రెన్స్ క్రియేట్ చేస్తుంది. ఆల్రెడీ మీరు బ్లాక్ బీడ్స్ వీడియోలో ఇది చూసేశారు, సో చూడకపోతే ఒకసారి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, బ్లాక్ బీడ్ వీడియో చెక్అవుట్ చేయండి. ఇది long black beads temple made. ఈ లాంగ్ ఇంకా సరిపోలేదని చెప్పి నేను ఇంకా మళ్ళీ దానికి థ్రెడ్ యాడ్ చేశాను. నాకు బేసిక్గా లాంగ్ లెంత్ చాలా ఇష్టం, ఇక్కడ ఇలా ఉండి ఇలా ఉంటే ఇష్టం అనమాట. పుస్తలు మోడల్లో వచ్చినాయి అనమాట. మీరు ఒకసారి ఆ వీడియోలో చెక్అవుట్ చేయొచ్చు. ఇయర్ రింగ్స్ కూడా పుస్తల మోడల్లోనే వచ్చినాయి, అంటే దీనికి కొంచెం మ్యాచ్ అయ్యేలా తీసుకున్నాను అనమాట. నేను మ్యాచ్ చేసుకున్నాను, కిందన ఏవైతే ఆ బీడ్స్ ఉన్నాయో వాటిని మ్యాచప్ చేసి తీసుకున్నాను అనమాట. గైస్ ఈ చీర కోసం కూడా చెప్పేస్తాను. ఈ చీర మా ఆడపడుచు నాకు దుబాయ్లో ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెట్టారనమాట. చాలా క్లాస్గా ఉంటుంది. ఇది సెకండ్ టైం నేను కట్టుకోవడం. ఒకసారి ఇంట్లో మహారుద్రాభిషేకం చేసినప్పుడు చిన్ను ఉన్నారు, అప్పుడు కట్టుకున్నాను. మళ్ళీ ఇదే సెకండ్ టైం కట్టుకోవడం. అండ్ పూజల టైంలోనే మ్యాక్సిమం ఇది వాడడానికి బాగుంది. నాకు ఎందుకో గ్రే అంత నార్మల్గా యూజ్ చేసి అంత ఎలివేషన్ అయితే ఉండదేమో అని నా ఫీలింగ్. బట్ ఇది రెడ్ కాంబినేషన్ కాబట్టి బాగుంటుంది ఈ చీర, మంచి లుక్ అయితే ఇస్తుంది. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి గైస్. సో ఇది ఇయర్ రింగ్స్. సో గైస్ నల్ల పూసలు పెట్టుకున్నాక ఇది లుక్ అనమాట, ఫైనల్ లుక్. ఇంకా కొంతమందికి కొంచెం పైకి నచ్చచ్చు, నాకు ఎందుకు కిందకి ఇష్టం కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. That's it. ఈరోజు నా గెట్ రెడీ విత్ మీ అయితే ఇదే. సో ఇది ఫుల్ మోర్ ట్రెడిషనల్ అనమాట. సో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ చీర కూడా ఒకసారి చూపించేస్తాను. అందరికీ నమస్కారం. ఈరోజు చాలామంది క్యూరియస్గా వైభవలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలని చూస్తున్నారు. నేనైతే ఇక్కడ రెడీ చేసుకుంటూ చూస్తున్నాను అనమాట, ఎటువైపు నుంచి పెట్టుకుంటే బాగుంటుందని. ముందు మనం ఏ ప్లేస్లో అయితే పెట్టాలనుకుంటున్నామో అక్కడ ఒక తడి క్లాత్తో తుడిచి ఆ తడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం బియ్య పిండితో ముగ్గు పెట్టుకోవాలి. మనకి ఉండే ప్లేస్మెంట్ బట్టించి కొంచెం పెద్ద ముగ్గు కానీ చిన్న ముగ్గు కానీ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చిన్న పద్మ ముగ్గు వేస్తున్నాను. నాకు ఇక్కడ పూజా రూమ్లో ఈ ప్లేస్ ఇలా సఫిషియెంట్గా ఉంది కాబట్టి నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. మనం ఏంటంటే వేరేగా హాల్లో కూడా పెట్టుకోవచ్చు ఒక పీట వేసి. ఆ బియ్యపిండి ముగ్గు పైన కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం అక్షతలు. మనం ఎప్పుడైనా ఆసీనం కావాలి, మనం చూడండి ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు పిల్లల్ని కూర్చోపెట్టినప్పుడు కూడా మనం అక్షతలు వేసి కూర్చోపెడతాం. అలా ఇక్కడ అమ్మవారికి వేసి ఆ రెడ్ క్లాత్ ఇప్పుడైతే నేను కొత్తది వేస్తున్నాను, పాతది కూడా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం బియ్యాన్ని వేసి చతురస్రంగా నెరపాలి అని చెప్పాను. అదొక షేప్లో చతురస్రంగా తీయాలి అంటే పర్టికులర్గా అలాగే తీయాలని రూల్ లేదు, బట్ అలా తీసుకుంటే కొంచెం చూడడానికి బాగుంటుంది. అండ్ ఇక్కడ కలసానికి కొంచెం నేను అక్షతలు వేయడం నేను అలవాటుగా పెట్టుకున్నాను, వేసినా వేయకపోయినా పర్వాలేదు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఫోటో ఉంది కదా, ఇది వరలక్ష్మీదేవి అమ్మవారి ఫోటో. అలాగే నేను వైభవలక్ష్మీదేవి అష్టలక్ష్మితో కలిసి ఉన్న ఫోటో నా దగ్గర ఉంది. నేను ఏంటంటే గత చాలా సంవత్సరాలుగా నేను ఇలా చేయడం సెంటిమెంట్గా ఉండిపోయింది కాబట్టి ఇంకా నేను చేంజ్ చేయట్లేదు. నేను తీసిన ఫొటోస్ అవనియండి, విగ్రహాలు అవనియండి, నేను మళ్ళీ బీరువాలో పెట్టుకుంటాను కాబట్టి ఇది ఒక సెంటిమెంట్గా ఉండి నేను అసలు చేంజ్ చేయలేకపోతున్నాను అనమాట వీటిని. ఆ చిన్న ఫోటో ఉంది కదా, అది దుబాయ్లో తీసుకున్నాను. అండ్ పైన వరలక్ష్మీదేవి ఫోటో ఉంది కదా, అది ఇక్కడ ఇండియాలో తీసుకున్నదే. ఇవి నేను దుబాయ్ తీసుకెళ్ళాను, అక్కడ పూజలు చేశాను, అలాగే మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి ఇలా ఇప్పుడైతే నేను కలసాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే కలసం ప్రిపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అమ్మవారిని మనం ఇక్కడ ఆవాహనం చెప్తాం. ఫస్ట్ వాటర్ ఒక సగానికంటే ఎక్కువ తీసుకొని పసుపు, కుంకుమ, అక్షతలు వేసి గంధం వేసి ఒక ఎర్రని పువ్వును పాత్రలో ఉంచాలని చెప్పాను. అలాగే ఇప్పుడు కొబ్బరికాయ తీసుకుంటున్నాము. దీనికి గంధం, పసుపు రాస్తే పసుపు రాయొచ్చు, గంధం రాసి బొట్లు పెడుతున్నాను. అలాగే మనం ఆ పాత్రలో ఒక ఎర్రని పువ్వుతో పాటు రూపాయి కాసు కానీ, వెండి కానీ, బంగారం కానీ ఏదైనా వేయొచ్చు. ఒక సబ్స్క్రైబర్ అడిగారు, బంగారం ఉంగరం వేశాను, అది మళ్ళీ నేను చేంజ్ చేయొచ్చా అని. ఉంగరాలు అవి వేసినప్పుడు చేంజ్ చేసుకోవచ్చు, అది మనం కలసంలో వేసింది అంత చేంజ్ చేయకూడదని కాదు. ఇది ఏంటి అందుకని మనం ఏం చేస్తామంటే వేరేగా చిన్నది బంగారంది ఏదైనా ఒక పీస్ లాంటిది పెట్టుకుని అది ఇంకా లైఫ్ టైం మనం పూజ చేసుకోవడానికి వాడుకోవాలి. అండ్ విగ్రహాలన్నీ నేను బీరువాలోంచి తీసుకొచ్చాను. ఇవన్నీ నేను చాలా సంవత్సరాలుగా చేస్తున్న విగ్రహాలు. దుర్గమ్మది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ముందు తీసుకున్నది, అలాగే లక్ష్మీదేవి కొత్తది ఒక two two to three years ముందు తీసుకున్నది. అండ్ వినాయక విగ్రహాలు ముందు నుంచి ఉన్నాయి. ఈ గోల్డ్ కలర్లో ఉన్న వినాయక విగ్రహం ఇది పెడుతున్నాను కదా, ఈ లోటస్ పైన అమ్మవారు. లోటస్ వచ్చేసి మా ఫ్రెండ్స్ ఇచ్చారు, ఏదో ఒక ఫంక్షన్కి ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఇచ్చారు, నాకు అంతగా గుర్తులేదు ఆ లోటస్ ఫ్లవర్, ఫ్రెండ్స్ అనుకుంటా బర్త్డే పార్టీకి. అండ్ అక్కడ ఇలా ఏనుగులు మాత్రం కంపల్సరీగా మనం లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు కానీ అమ్మవారి పూజ చేసినప్పుడు ప్రత్యేకంగా పెడితే చాలా చాలా మంచిది. మీరు ఫొటోస్లో అబ్జర్వ్ చేయొచ్చు, మనకి అమ్మవారి ఫోటో పక్కన ఏనుగులు కంపల్సరీగా ఉంటాయి, ఇలా తొండాలతో నీళ్లు వేస్తున్నట్టు. అక్కడ గోల్డ్ కలర్లో వినాయకుడు పెట్టాను కదా, అది ఎప్పటి నుంచో ఉంది. అండ్ ఇక్కడ మీరు చూస్తే నాకు ఇవి ఈ గోల్డ్ తాలూకా ఈ చిన్న పీస్, ఇవి నాకు ఒక సిక్స్ సెవెన్ ఉంటాయి. ఎందుకంటే నేను షాపింగ్ చేసినప్పుడు మలబార్లో వచ్చినాయి ఒక ఫోర్, అలాగే వేరే జాయిలిక్కాస్లో ఒక త్రీ ఫోర్ వచ్చినాయి. అవి ఏంటంటే ఇంకా నేను ఇలా వాడేస్తూ ఉంటాను, అవి రిటర్న్ ఇవ్వకుండా. సో ఒకటి మొన్న మా అమ్మగారు ఎక్కడో పెట్టేశారంట, అందుకని మళ్ళీ ఇది కొత్తది తీశాను. సో ఇలా అది ఏమీ కాదు, అంటే మనం పోయింది దానికోసం బాధపడాలా అని ఏమీ లేదు, బట్ భద్రంగా ఉంచుకుంటే మంచిది. అలాగే మామిడి కొమ్మలు కానీ అలాగే తమలపాకులు కానీ చుట్టూ నాలుగు అవి కానీ నాలుగు ఇవి కానీ పెట్టి మనం ఇక్కడ కలసాన్ని ఏర్పాటు చేయాలి. అక్కడ కొబ్బరికాయకి చక్కగా బొట్లు పెట్టి కొబ్బరికాయను కూడా నేను అక్కడ ఏర్పాటు చేశాను. కలసం ఏర్పాటు ప్రత్యేకంగా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, చిన్న చిన్నవి మర్చిపోయినా కూడా తప్పలేదు, ఒకసారి మర్చిపోతే ఇంకోసారి పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ కలసం పైన మనం రెడ్ క్లాత్ను మాత్రమే ఇక్కడ వాడాలి. అండ్ ఇక్కడ నేను కలసం పైన ఆ క్లాత్ తయారు చేస్తున్నాను. పిన్ పెట్టి నేను పెడుతూ ఉంటాను, ఎందుకంటే జారకుండా ఉంటుందని. మీరు నార్మల్గా పెట్టినా కూడా పెట్టచ్చు మీకు వచ్చుంటే. పిన్ పెట్టి మనం ఏంటంటే బ్యాంగిల్స్ అవన్నీ వేస్తాం కాబట్టి వస్తువులు ఏమైనా వేసినా కూడా జారకుండా ఉంటుందని చెప్పి నేను పిన్ పెట్టి ఏర్పాటు చేసేస్తాను అనమాట. కొంచెం స్టిఫ్గా ఉంటుంది. నేను చాలా వరకు పూజని ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికే చూస్తున్నాను. ఏదైనా చిన్న చిన్నది మర్చిపోతే మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఆల్మోస్ట్ మీకు నైంటీ నైన్ పర్సెంట్ పూజా విధానం అయితే ఇక్కడ ఉంటుంది. మీరు మీరు ఏదైనా చేసుకోవాలనుకుంటే సింపుల్గా చూసి చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను గంధం అలాగే బొట్టు కూడా పెడుతున్నాను. పెట్టి అప్పుడు మనం అమ్మవారిని అలంకరిద్దాము. ఫస్ట్ అయితే అమ్మవారిని మనం ఒక స్థాపన ప్లేస్మెంట్లో స్థాపించేద్దాము. మనం ఏంటంటే మంత్రం చదవాలనుకున్నప్పుడు మనం పూజలో మంత్రం చదవచ్చు. ఇప్పుడు మనం స్థాపించేస్తున్నాము. మనకి చాలా పూజల్లో చెప్తారు కలశ స్థాపనకి మంచి టైం కూడా చూసుకోవాలని, బట్ ఇలా వ్రతాలు చేసినప్పుడు మనకు అక్కర్లేదు, మనం నార్మల్గా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ నేను ఫస్ట్ మనం మట్టి బ్యాంగిల్స్ కంపల్సరీగా ఉండాలి. మీరు గోల్డ్ బ్యాంగిల్స్ వేయాలంటే దానికి అటాచ్ చేసి వేసుకోవచ్చు, వేయాలని రూల్ అయితే లేదు. బట్ కొంచెం కలగా కనబడడానికి అమ్మవారు మనం గోల్డ్ బ్యాంగిల్స్ని కూడా అరేంజ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్నవే ఏవైనా ఉంటే బ్యాంగిల్స్ అవన్నీ వేయొచ్చు. కొంచెం కలర్ఫుల్గా మనకు అమ్మవారు ఉంటారు అని మన ఫీలింగ్ అంతే. అండ్ ఇక్కడ నేను గోల్డ్ ఏమైనా కంపల్సరీగా కలసానికి అమ్మవారి ఫోటోలకి ఉన్నది అప్పుడు ఉన్నది వేస్తూ ఉంటాను అనమాట. ఎలాగో ఈ నెక్లెస్ దుబాయ్ నుంచి తెచ్చిన తర్వాత వ్రతంలో ఇంతవరకు పెట్టలేదు, మామూలుగా దేవుడికి చూపించి అయితే మనం వేసేసుకున్నాం కాబట్టి ఇంకా వ్రతంలో వేసేసాను. అలాగే ఎప్పుడు కూడా మనం వేసుకున్న వస్తువులు వచ్చేసి జస్ట్ పాల్లో ముంచి కానీ పాలుని జస్ట్ వాటిపైన ఇలా చిలకరించి కానీ వేసేసుకోవచ్చు, వేయొచ్చు అనమాట అమ్మవార్లకి. ఎందు అవి అమ్మవార్లకి వేసినాక మనం డైరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ మనం వేసినాక అమ్మవార్లకి వేసినప్పుడు దేవుడికి వేసినప్పుడు పాలుతో శుద్ధి చేసి వేస్తే చాలా మంచిది. ఎందుకంటే మైలు మైలు యాక్చువల్గా గోల్డ్కి పట్టుకి వాటికి ఉండదండి. బట్ మనం ఏంటంటే మనం వేసుకుంటాం కాబట్టి ఒకసారి పాలుతో ఇలా వేసి వేస్తే చాలా బా మంచిదని చెప్తారు. అలాగే ఇక్కడ నేను దీపాలు ఆరు పెడుతున్నాను అనమాట. సో మనకి కలర్ఫుల్గా కనబడడానికి మనం స్టెప్ బై స్టెప్ దీపం కుందులు కూడా ఇప్పుడు పెట్టుకుంటున్నాము, అందులో తప్పేమీ లేదు. బట్ మనం నేతి దీపాలు కంపల్సరిగా ఒక రెండు నేతి దీపాలు అమ్మవారికి వెలిగించాలి. లక్ష్మీదేవికి నేతి దీపాలతో దీపం పెట్టుకోవాలి. వ్రతంలో ఏ వ్రతం చేసినా కూడా ఒక రెండైనా నేతి దీపాలను పెట్టుకోవాలి. అలాగే నేను ఇక్కడ గణపతిని తయారు చేస్తున్నాను, పసుపు గణపతిని. పసుపు గణపతి ఎలా చేసుకోవాలి, అసలు ఆ పసుపు గణపతిని తర్వాత ఏం చేయాలి అని చాలా మందికి డౌట్స్ ఉంటుంది. అయితే ఈ పసుపు గణపతిని నేను తయారు చేసి ఆ పసుపు గణపతిని మనం ఉదయం వాటర్లో కలిపేయచ్చు, మన కలసంలో కలిపి తులసి మొక్క అలాంటి మల్లెపూలు అలాంటి మొక్కల మొదలలో వేసేయచ్చు. లేదు అంటే ఆ పసుపును కొంచెం మనం మన పుస్తలకి అలాగే మన నుదుటికి రాసుకొని కూడా మనం మళ్ళీ యాజ్ యూజువల్ పడేయచ్చు. ఎందుకంటే ఆ పసుపు మళ్ళీ ఉంచి మనం ఎక్కడో అటు ఇటు పడేసే బదులు అలా వాటర్లో కలిపేస్తే ఇంకా అది కొంచెం సేఫ్ అనమాట. సో పసుపు గణపతిని ఏర్పాటు చేసి అటు పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ కలసం గురించి చెప్పాను కదా, అమ్మవారికి రైట్ సైడ్ ఉండాలి, మనకు వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండాలి. మనం ఆపోజిట్లో అమ్మవారు కూర్చుంటాం కాబట్టి మనకి లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉండాలి. అలా పెట్టుకుంటాను అనమాట నేను. చాలామంది ఎదురుగా కూడా పెడతారు, బట్ నేను అలా. అండ్ ఇక్కడ సువాసన భరితమైన పువ్వులు ఏమైనా పెడితే మంచిది అన్నాను కాబట్టి ఇక్కడ విరజాజి పువ్వులు తెప్పించి ఆ దండలు వేస్తున్నాను. ఇంకా ఎక్కువ తెప్పించవచ్చు, బట్ వర్షం వల్ల పువ్వులు తెచ్చే అంత స్కోప్ లేదు, నాకు దొరకలేదు. అందుకని నార్మల్ మనం మధ్యలో చేసుకునే వ్రతమే కాబట్టి ఇలా చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా మనం ఉద్యాపన చేసుకున్నప్పుడు మొదటి వారం కొంచెం ఇంకా మంచిగా చేసుకుంటాం అనమాట. తాంబూలం కూడా ఒక చెక్క, రెండు పళ్ళు, ఒక పువ్వు, కొంచెం అక్షతలు వేసి ఒక కాయిన్ వేసి నేను అక్కడ తాంబూలం కూడా పెట్టేశాను. అండ్ ఇక్కడ పువ్వులన్నింటినీ కూడా ఒకసారి అలంకరించేస్తున్నాను. మనం అమ్మవారికి ఎంత శుచిగా శుభ్రంగా ఎంత కలగా అలంకరించుకుంటామో మన పూజ కూడా అంతే కలగా అంతే మనశ్శాంతి అయితే దొరుకుతుంది. నేను అన్ని వీడియోల్లో చెప్తున్నాను అదే, మన మనశ్శాంతి కోసమే మనం ఇవన్నీ చేస్తున్నాము, ఇది గుర్తుపెట్టుకోవాలి. అంగు ఆర్భాటం కోసం అయితే అసలు కానే కాదు. మీ అందరికీ క్లియర్గా కనపడుతుందనే అనుకుంటున్నాను, కనబడకపోతే మీరు జూమ్ కూడా చేసి చూడొచ్చు. అండ్ ఇక్కడ డబ్బులు నోట్లు ఒకటైనా రెండైనా మూడైనా మనం పెట్టొచ్చు. అలాగే ఇక్కడ కాయిన్స్ చూపిస్తున్నాను కదా, ఇది రాగి ఇత్తడి పాత్రలో రాగి కానీ ఇత్తడి పాత్రలో కానీ కాయిన్స్ ఇవి నాకు మళ్ళీ బీరువాలో ఇక్కడ చాలా వరకు ఇవన్నీ బీరువాలోకే మళ్ళీ రీప్లేస్ అయిపోతాయి అనమాట. అందులో ఇప్పుడు ఆ రాగి ఇత్తడి పాత్రలో ఇత్తడి కాయిన్ రాగి కాయిన్స్ ఉన్నాయి, అలాగే నార్మల్ కాయిన్స్ అన్నీ అలాగా ఎప్పటి నుంచో ఉన్నవి ఇంకా అలాగా వెళ్తూ ఉంటాయి అనమాట, పెడుతూ ఉంటాం, మళ్ళీ లోపల పెడుతూ ఉంటాం, మంచిదని. అలాగే ఇక్కడ నేను నెయ్యి వేస్తున్నాను, రెండు నెయ్యి దీపాలతో పాటు మిగతా అన్ని వాటిల్లో ఆయిల్ వేసేస్తున్నాను. ఇలా అయితే అలంకరించాను చూడండి. ఇక్కడ వరకు ఏమైనా డౌట్స్ లేవనే అనుకుంటున్నాను, చాలా వరకు అన్నీ క్లియర్ అయిపోతాయి మీకు. అండ్ ఇక్కడ మనకు కనపడుతుంది కదా, ఇది అమ్మవారి బుక్. దీపాలు వెలిగించేస్తున్నాము. ఇంకా దీపాలు వెలిగించి పూజ అయితే స్టార్ట్ చేద్దామని. పూజ స్టార్ట్ చేసినప్పుడు చాలా వరకు మంత్రాలు కొన్ని నుంచి మీకు అర్థం అవ్వాలని చెప్పి కొన్ని మంత్రాలతో అయితే నేను ఉంచాను. అలాగే రిమైనింగ్ మీకు మన బుక్లో ప్రతీదీ ఉంటుంది, చదవడం రాకపోయినా వైభవలక్ష్మీ దేవి నమః అని చెప్పి అమ్మవారికి లక్ష్మీ అమ్మ లక్ష్మి అని చెప్పి మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే బుక్ చదవడం రాకపోతే మీరు ఒకవేళ ఏదైనా యూట్యూబ్లో కానీ అలా పెట్టి కూడా మీరు వ్రతం చేసుకోవచ్చు. పంతులు గారిని పిలవాలని కొంతమంది అడిగారు, పంతులు గారిని పిలవాల్సిన అవసరం లేదండి. వ్రతంకి మీ ఓపిక మీ తాహత, అంటే ఇంతవరకు ఎక్కడ పిలవాలని రూల్ లేదు, పిలవాలనుకుంటే పిలవచ్చు. అండ్ ఇక్కడ నేను సాంబ్రాణి వేసేసి ఇల్లంతా కూడా ఒకసారి మనం సాంబ్రాణి వేస్తాం కాబట్టి ఇల్లంతా వేసేస్తాం.
అండ్ శ్రీచక్రం కోసం చెప్పాను కదా, ఇది maximum one and half inch నుంచి టూ ఇంచ్ వరకు శ్రీచక్రం ఉంటే చాలండి. అంతకంటే ఎక్కువైతే మన ఇళ్లల్లో సంప్రోక్షణ చేయడానికి పనికిరాదనమాట.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతే గజానన పద్మార్ఘం గజానన మహర్నిశమనేకదంతం భక్తానం ఏకదంతోపాస్మహే. ఓం ఆచమ్యా కేశవాయ స్వాహ, ఆచమ్యా నారాయణాయ స్వాహ, ఆచమ్యా మాధవాయ స్వాహ. చక్రధారిణే నమః. ఓం శ్రీచక్రధారిణే నమః. శ్రీచక్రధారిణే నమః. ఓం శ్రీ దుర్గా లక్ష్మీ లలితా దేవతాయై నమః. ఓం ప్రాణస్య శివ ప్రాణే స్వామి, ఓం ప్రాణస్య శివ ప్రాణే స్వామి, ఓం ప్రాణస్య శివ ప్రాణే స్వామి. ఓం శ్రీ దుర్గా లక్ష్మీ లలితా దేవతాయై నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. వైభవలక్ష్మీ దేవతాయ నమః. హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. థాంగ పూజ. ఓం ఐం హ్రీం శ్రీం చపలాయ నమః. గుల్లో పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం కాంత్యై నమః. జంఘే పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం భద్రకాళీ నమః. ఊరం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం కమలవాసినే నమః. కటిం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం క్షమాయ నమః. ఉదరం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం గౌరీ నమః. హృదయం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం కంబుకంఠే నమః. కంఠం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం సువాసినే నమః. ముఖం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం సునాసికాయ నమః. నాసికాద్వయం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీ స్వర్ణకుండలాయ నమః. కర్ణద్వయం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. లలాటం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీ యోగనిద్రాయ నమః. పాదుకాన్ పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీ వైభవలక్ష్మీ దేవతాయ నమః. సర్వాణ్యంగాని పూజాం సమర్పయామి. అస్య శ్రీ ప్రాణప్రతిష్ఠ మహామంత్రస్య బ్రహ్మ విష్ణు మహేశ్వర ఋగ్వ ఋగ్వజస్సమధర్వణాని చంధాంసే ప్రాణశక్తిః పరదేవత హ్రాం బీజం హ్రీం శక్తిః క్రోం కీలకం శ్రీ వైభవలక్ష్మి ప్రాణప్రతిష్ఠే పనే వినియోగః. ఓం శ్రీ వైభవలక్ష్మీ దేవతాయ నమః. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరీ ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే సుపక్షే సుపతిథౌ శ్రీమాన్ శ్రీ భరద్వాజగోత్రస్య అనిల్ కృష్ణనామధేయస్య తద్ధర్మపత్ని సాయి సుధారాణి నామధేయస్య మిత్రా శ్రీనామధేయస్య మీరా శ్రీనామధేయస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ వైభవలక్ష్మీ దేవత లక్ష్మీ క్షీరసముద్రరస్తనయాం శ్రీరంగధామేశ్వరాం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురం శ్రీ మన్మంద కటాక్ష లబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజం వందే ముకుంద ప్రియాం శ్రీ లక్ష్మీ దేవతాయై నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఓం శ్రీ వైభవలక్ష్మీ దేవత అష్టోత్తర శతనామావళీ పూజాం. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సురభ్యే నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం శుచయే నమః. ఓం దిత్యే నమః.
ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, క్రోధసంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధ్యాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, లోకశోక వినాశిన్యాయ నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మాక్షే నమః, పద్మసుందరే నమః. ఓం శ్రీ వైభవలక్ష్మీ దేవతా స్తోత్ర నామావళి పూజాం. ఓం శ్రీ వైభవలక్ష్మీ దేవతా కథ. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ ధనార్జన కోసం ఎడతెరిపి లేని శ్రమలను అనుభవిస్తూనే ఉన్నారు. అయినా వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులు కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగానే భాషించడానికి కారణం ఏమిటి అని అడగగా, సర్వేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము వైభవలక్ష్మి దేవి దయని బట్టే ఉంటుంది. కలస మహాబ్ధిజ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే శుభఫలదాయిని నీరజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదపాలయ మాం, ధాన్యలక్ష్మి సదపాలయ మాం. అస్త్రమయే రథగజతురగ పదాతి సమావృత రాజమహేంద్ర గణాభినుతే హరిహర ధాతృ సుపూజిత రూపిణి తాప నివారక పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని రాజ్యలక్ష్మి సదపాలయ మాం, రాజ్యలక్ష్మి సదపాలయ. భయ భంజని సద్గతి దాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ దూసరి తాకిల ధాత్రి సువాద్యరతే కనక మహాశ్రుతి సన్నుతి కారక శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని దిగ్విజయేశ్వరి పాలయ మాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూర్ణమయే ఘుమ ఘుమ గుం ఘుమ గుం ఘుమ గుం శంఖ నినాద సువాద్యరుతే శృతిహత వేద పురాణతి శాస్త్ర సమీరిత ఇదిక మార్గహితే జయ జయ హే మధుసూదన కామిని వైమ వికారిణి పాలయ మాం, హైమ వికారిణి పాలయ మాం, హైమ వికారిణి పాలయ మాం. వైభవలక్ష్మీ దేవతాయై నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి.
ఓం శ్రీ వైభవలక్ష్మీ దేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. నారికేల సమాయుక్త కదలీఫల సమాయుక్త నైవేద్యం సమర్పయామి. గుడస కలవసర నివేదనం నైవేద్యం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. తాంబూల నీరాజనం సమర్పయామి. ఓం శ్రీ వైభవలక్ష్మీ దేవతాయై నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
నా పూజ ఇలా కంప్లీట్ అవుతుందనే టైంకి ఇక్కడ పద్మగారని మా ఏరియాలోనే ఉంటారు. సో తను వాళ్ళ పాప మెచ్యూర్డ్ అయిందని చెప్పడానికి వచ్చారు, I mean function కోసం. ఆల్రెడీ పాపం తను పిలిచారు, నేను వెళ్ళడం అవ్వలేదు. సో ఆగ్రా వెళ్ళాం కాబట్టి. అండ్ ఇప్పుడు ఈ ఫంక్షన్ కంపల్సరీగా రండి అని, ఇంకా అసలు కంపల్సరీగా వెళ్ళాలి దానికి. అలాగే వాళ్ళు ప్రసాదం తీసుకోవడానికి అయితే అందరూ చాలా హ్యాపీగా ఉంది సుధ గారు, మేము కరెక్ట్ టైంకి వచ్చామని చెప్పారు. I'm also so happy. వాళ్ళ అమ్మగారు తను వచ్చారనమాట. అండ్ కాంత వీళ్ళందరికీ ప్రసాదం ఇచ్చి, అదే మనకి పూజలో కూడా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ప్రసాదం పంచగలగాలి. అది బెల్లం, పటిక బెల్లం, పంచదార అయినా పర్వాలేదు, కానీ పది మందికి పంచి ఆ తీర్థ ప్రసాదాలను మనం కూడా స్వీకరించాలి. అండ్ మా ఆయన ఆశీర్వాదం కూడా తీసుకొని నేనైతే ప్రసాదం స్వీకరించాను. వీళ్ళతో కొంతసేపు మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోయినాక సో చిన్నుకు కాల్ చేసి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. సో వీడియోకి మీరు అందరూ లైక్ ఇచ్చారని కూడా ఆశిస్తున్నాను. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూసారని కూడా అనుకుంటున్నాను. ఇందులో మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా నేనైతే నాకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం మీ అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ ఆన్సర్స్ కూడా చేస్తాను. మనకి ముఖ్యంగా ఆచమనం చెప్పుకోవడం, గణపతి పూజ, లక్ష్మీదేవి పూజ, అలాగే మన గోత్రనామాలు చదువుకోవడం, ఇవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం పూజ చేస్తున్న మన గోత్రనామాలు మన పిల్లలవి, మన హస్బెండ్వి, మనవి చదువుకొని అందరం బాగుండాలి. అలాగే ఫైనల్లో లోకా సంస్థ సుఖినోభవంతు, అందరితో పాటు అందరూ బాగుండాలి, అందరితో పాటు మనము బాగుండాలి.
ఇంకా చాలామంది అడిగారు విగ్రహాలు ఎంత ఎత్తులో ఉండాలి, అవి మనం సంప్రోక్షణ చేసేట్టుగా ఇంట్లో ఎలా ఉండాలి. మన థంబ్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, పెట్టి చూపించినప్పుడు అది మాత్రమే కనబడుతుంది. నా విగ్రహాల కంటే మన థంబ్ నేను పెట్టిన సైజు ఎక్కువ ఉందన్నమాట. అంటే విగ్రహాలు ఆ లోపల ఉండాలి, అప్పుడు మనం సంప్రోక్షణ ఈజీగా చేసుకోగలుగుతాం అనమాట. అంటే మన ఇంట్లో మనం పూజ చేసుకోవడానికి అర్హులం అవుతాము. అంత మాత్రం విగ్రహాలను మాత్రమే మన ఇంట్లో పెట్టుకోవాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అంతకంటే ఎత్తు విగ్రహాలు ఇక్కడ ఎక్కడా లేవు అనమాట. మనం చేయలేము. అలాగే ఏవైనా దోషాలు ఉంటాయా ఏంటి అని మనం భయపడుతూ చేసుకోవడం కంటే ఇలా చేసుకోవడం మంచిది. ప్రతి ఒక్కరం చేసే పూజల్లో చిన్న చిన్న తప్పులు దొల్లుతాయి. మనం ఆ టైంకి ఏదో ఒకటి చెయ్యలేకపోవడమో, మనకు అందుబాటులో లేకపోవడమో, దానివల్ల ఎటువంటి దోషము తప్పు జరిగిపోదు. మన మనసుకి మాత్రమే అనిపిస్తుంది, అవునా కాదా? అలా మనం చేసిన పూజ అందులో తప్పులు దోషాలు ఏవైనా చిన్న చిన్న ఉంటే మన మనసు కనిపించినప్పుడు ఏదైనా హంగామా అని అంటున్నారే అందరూ, అది హంగామా కాదు, ఆర్భాటం కాదు. మాకు కనులకు విందుగా, అమ్మవారికి కనులకు విందుగా, మాకు సువాసన భరితంగా, అమ్మవారికి సువాసన భరితంగా మా ఇంట్లో పాజిటివ్ వైబ్స్ నింపుకోవడానికి అని ఎవరైనా అడిగితే చెప్పండి, ఇది ఆర్భాటం కాదు, హంగు కాదు. సో అది అనిపించినప్పుడు ఇది కూడా మనకు అనిపిస్తుంది కదా, మనం ఫీల్ అవుతాం కదా. ఎవరి కోసం మనం చేయొద్దు, మన కోసం మనం. ఇక్కడ దీపాలుండగా మీరు అమ్మవారిని ఇలా కదపచ్చా అని కొంతమంది అడిగారు, అంటే ఉద్వాసన చెప్పొచ్చా అని. అవునండి, చెప్పేయచ్చు. మనం ఆ ఉద్వాసన చెప్పిన తర్వాతనే ప్రసాదం స్వీకరించాలి కాబట్టి ఉద్వాసన చెప్పేయచ్చు దీపాలు ఉంటుండగానే. అందుకని పూజనంతా మనం క్లియర్ చేసేయకుండా అలాగే ఉంచేస్తాము. ఇది మన పూజ. ఎలా అనిపించింది? లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇంకొంతమందికి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.
గైజ్, ఇది ఈరోజు వ్రతం హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. మీ అందరికీ కూడా వైభవలక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. నేను వరలక్ష్మీదేవి ఫోటో కూడా అమ్మవారిది నా బీరువాలో పెట్టుకుంటాను. అలాగే వైభవలక్ష్మీదేవి అష్టలక్ష్మితో ఉన్నారు కదా, సో అది ఇంకా దుబాయ్లో కొనుక్కున్నాను, అదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో ఆ రెండు అలా పెట్టుకుని పూజ చేసుకుంటాను. ఈరోజు వ్రతం ఎలా అనిపించింది, ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేస్తే డెఫినెట్గా నేను వాటిని క్లారిఫై చేస్తాను నాకున్న ఎక్స్పీరియన్స్తో. సో ఈ వీడియో ఎలా పోస్ట్ చేయాలి, ఉదయం వీడియో ఎలా పోస్ట్ చేయాలి అనేది కూడా ఆలోచిస్తూ ఉన్నాను. సో ఎడిటింగ్ చెయ్యాలి ఇప్పుడు. బాగా బాగా అలసిపోయాను అలసిపోయాను ఇన్ the sense fasting వల్ల అలా అనిపిస్తుంది అంతే, పని ఏమీ చేసి లేదు కానీ ఫాస్టింగ్ వల్ల అలా అనిపిస్తుంది. సో ఎడిటింగ్ అయితే ఇప్పుడు చెయ్యాలి, ఏదో ఒక టైం, ఏ టైం అయినా కూడా ఎడిటింగ్ చేసి అప్లోడ్ పెట్టి పడుకోవాలన్నమాట. ఉదయం లేచి ప్రీమియర్లో పెట్టి స్కెడ్యూల్లో పెట్టాలన్నమాట. సో అది మన పూజా వీడియో. చాలామంది క్యూరియస్గా వెయిట్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా I will make. And ఇప్పుడు నేను ఆల్రెడీ ఉద్వాసన చెప్పేసి వచ్చేసాను.
సో ఎయిట్ ఫార్టీ ఎయిట్ అవుతుంది టైం.
బ్లెస్ చెయ్యి.
ఓ వెయ్యేళ్ళు ధనధాన్యాలతో భర్తతోని పిల్లలతోని కలకాలం హ్యాపీగా వర్ధిల్లు.
సేమ్ డైలాగా.
యా, కాపీ పేస్ట్ రికార్డ్ చేసుకో బెస్ట్, అంతకు మించి రాదు దీవించడం.
Okay, same. Say hi to my subscribers.
Hi,
అంతేనా?
please subscribe, share, like, comment.
ఇంకేనా? ఇదే చాలా ఎక్కువ.
Thank you guys.
ఎక్కడున్నావు?
ఇంటికి వెళ్ళిపోతున్నాను, జిమ్కి వెళ్ళాను.
కాబట్టి మనం ఇంకా ప్రసాదం యాక్చువల్గా నేను మ్యాక్సిమం సెవెన్ థర్టీ ఎయిట్కి అంతా కంప్లీట్ అయిపోతుంది నా పూజ, కానీ ఈరోజు లేట్ అయింది. సో ఎందుకంటే వీడియో మేక్ చేసుకుంటూ మీ అందరికీ చూపించుకుంటూ చేయడం ఇదంతా. అండ్ గైస్ ప్రసాదం అయితే తీసుకుంటున్నాను. జై వైభవలక్ష్మీదేవి నమః. అమ్మ బాగా చేశారు, బట్ స్వీట్ కొంచెం ఎక్కువ ఉంది. నేనైతే ఈ కప్ ఫుల్గా తినడం కూడా చాలా కష్టమే. బనానా ఏదైనా తినేస్తా, ఎందుకంటే ఫుల్ ఫాస్టింగ్తో ఉండి త్రూ అవుట్ డే స్వీట్ తినడం అంటే చాలా కష్టం. అందులో నాకు స్వీట్ అంటే అసలు నచ్చదు. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరిపైన కూడా వైభవలక్ష్మీదేవి ఆశీస్సులు పుష్కలంగా మెండుగా ఉండి కమింగ్ శ్రావణ మాసంలో all the best to all of you. So చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నా. అలాగే varalakshmi vratham కూడా మంచి వరాలు ఇవ్వాలని, అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని, ప్రపంచమంతా బాగుండాలని, అందులో మనం కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సో ఈరోజు వీడియో అయితే ఎండ్ చేద్దాము. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. అలాగే బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే అన్ని నోటిఫికేషన్ మీ వరకు రీచ్ అయిపోతాయి. మరెందుకు ఆలస్యం, వీడియోకి లైక్ ఇచ్చేసారు కదా, ఇచ్చేస్తున్నారులేండి మీరు. సో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, కానీ మరి యాజ్ ఏ యూట్యూబర్ కామన్ కదా చెప్పుకోవాలి. సో లైక్ ఇచ్చేసి అండ్ ఈరోజు వీడియోకి అయితే బాయ్ బాయ్ చెప్పేద్దాం. And good night. ఈరోజు నేను నాకైతే చాలా చాలా పని ఉంది, మీ అందరికీ గుడ్ నైట్. కానీ నేను ఇంకా చాలా పని చేయాలి. Thank you so much. See you next vlog. Bye.